ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా మన అదేవిధంగా కురుమూర్తి దేవస్థానం చైర్మన్ గోవర్ధన్ రెడ్డి గారికి మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు అరవింద్ కుమార్ రెడ్డి గారికి, కిసాన్ సెల్ అధ్యక్షులు నాగిరెడ్డి గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పద్మమ్మ గారికి, చెన్నమ్మ గారికి, అదేవిధంగా మరియు మిగతా మహిళా సోదరి మనులందరికీ, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు దేవరకద్ర మండల కాంగ్రెస్ అధ్యక్షులు అంజిరెడ్డి గారికి, కౌకుంట్ల మండల అధ్యక్షులు రాఘవేంద్ర రెడ్డి గారికి, అడ్డాకుల మండల కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీహరి గారికి, కొత్తకోట మండల అధ్యక్షులు పీచుపల్లి యాదవ్ గారికి, భూత్పూర్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, మరియు అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ గారికి, మూసాపేట అధ్యక్షులు శెట్టి శేఖర్ గారికి, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు దేవరకద్ర ఫరూక్ గారికి, మిగతా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కొండా జగదీశ్వర్ గారికి, చాలా మంది అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు హనుమంత్ రెడ్డి గారికి, వైఎస్ ఎంపీపీ రాధిక గారికి, మరియు చాలా మంది సోదరులు ఇక్కడ మిగతా కృష్ణారెడ్డి గారికి మరియు పీజే బాబు గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఆ, అంటే నేను ఏం చెప్పినా తక్కువే వాళ్ళ గురించి. ఆ, నేను ఇప్పుడు చెప్తా అది కూడా. నేను నిన్న ఒక మెసేజ్ అంతే, నాకు తెలిసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టినామన్నా, మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. మా మండల పార్టీ అధ్యక్షులకు, విలేజ్ పార్టీ ప్రెసిడెంట్లకు ఈ కార్యక్రమానికి రమ్మని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. అది కూడా నేను ఒక కాన్ఫరెన్స్ కాల్ తీసుకుంటే ఆ కాన్ఫరెన్స్ కాల్ నాకు తెలిసి ఒక నలభై నుంచి యాభై మంది మాత్రమే ఆ కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం వెయ్యి మంది ఇక్కడికి వచ్చారంటే ఇది మా దేవరకద్ర నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యొక్క మా కుటుంబ మా కుటుంబ సభ్యుల యొక్క క్రమశిక్షణ, మా కుటుంబ సభ్యుల యొక్క గొప్పతనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే నాకు ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే జస్ట్ నేను ఇచ్చిన పిలుపు, నేను నేను ఇచ్చిన పిలుపు నేను చాలా మంది ఇప్పుడు రేపు పార్టీ మీటింగ్ పెట్టుకుంటే ఏమేమో చేస్తారు. ఇక్కడ పక్కన మా భాస్కర్ అడుగుతా ఉన్నాడు, మా సోదరుడు, ఏమన్నా ఏం పెట్టామన్నా ఏమన్నా ఏం పెట్టామన్నా ఇంతమంది వచ్చారు అసలు కదులుతలేరని మళ్ళా మళ్ళీ అడుగుతా ఉన్నాడు. నేను ఏం పెట్టలేదు, వాళ్ళు నా మీద ఉన్న ప్రేమ అభిమానంతోనే ఇక్కడ దాకా వచ్చిర్రు. వాళ్ళు నేను పెట్టింది వాళ్ళ కనీసము వాళ్ళు అంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇవ్వలేదు, టిఆర్ఎస్ వాళ్ళ బీర్లు బిర్యానీలు పెట్టలేరు, ఏదైనా పెడితే పప్పన్నం, ఇక పప్పన్నం పెడుతున్నాం అంతే, పప్పన్నం పెట్టాం అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క పిలుపుని అందుకొని, నేను ఇచ్చిన పిలుపుని అందుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తాను.
ముఖ్య నాయకులందరూ కూడా రేపు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా ఈ ఎలక్షన్ల కోసం మీరందరూ కూడా కలిసికట్టుగా దయచేసి చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న విభేదాలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. నేను ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటున్నా, మీకు అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఉన్న గ్రామాలలో చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే, మీ మీ మధ్య సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి. నేను మీ కుటుంబ సభ్యులుగా ఆ సమస్యలను పరిష్కరించే బాధ్యత నాది. నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు కాబట్టి తప్పకుండా నేను ఎక్కడ పారిపోయే ప్రసక్తి లేదు. ఏ సమస్య ఉన్నా మీ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఆ సమస్యను పరిష్కారం చేసి మనము గెలుపు దిశగా ప్రయాణం చేసినట్టు మనందరం కూడా కృషి చేయాలి. ఎందుకంటే మన మధ్యలో ఏదైనా చిన్న చిన్న తగాదాలు పెట్టుకుని రేపు పొద్దున నీవు నిలబడితే నేను నిలబడతా అనేది దయచేసి మీరు అవి అన్ని కూడా పక్కకు పెట్టండి. రిజర్వేషన్లు డిసైడ్ అయిన తర్వాత ఆ గ్రామంలో సర్పంచ్ని ఎవరు నిలబెట్టాలి, ఎంపీటీసీని ఎవరు నిలబెట్టాలి, వార్డు మెంబర్ని ఎవరు నిలబెట్టాలి అనేది పార్టీ నిర్ణయం తీసుకుంటది. తప్పకుండా మీ అందరూ మీ మీ గ్రామాలలో ఉన్న ముఖ్య నాయకులందరినీ కూర్చోబెట్టి సమిష్టిగా చర్చ చేసిన తర్వాత మీ మండలాధ్యక్షులు ఉంటారు, మీ గ్రామ పార్టీ అధ్యక్షులు ఉంటారు, గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులు అందరినీ కూర్చోబెట్టి నేను తప్పకుండా మీ అందరి సమక్షంలోనే గెలిచే అభ్యర్థులకు టికెట్ ఇచ్చి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి పది సంవత్సరాల నుంచి కష్టపడ్డ వ్యక్తులకి అవకాశాలు ఇస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. సో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే పది సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారో వాళ్ళకు అవకాశాలు ఇచ్చి వాళ్ళని గెలిపించుకునేదాకా అవిశ్రాంత పోరాటం చేస్తారని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి మీరు చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్నవి ఏమైనా ఉంటే పక్కకు పెట్టేసి మనం అందరం కూడా ఒక యూనిటీగా అవతల మనం చూస్తేనే దిగపోయే విధంగా ఉండాలి, అవతల మనం చూస్తేనే పారిపోయే విధంగా ఉండాలి. ఈరోజు బీజేపీ వాడు, బీఆర్ఎస్ వాడు తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని ఏదో రకంగా ఇరకాటంలో పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. రేపు పొద్దున కూడా వాళ్ళిద్దరు ఒకటే మన మీద పోటీ చేయడానికి వస్తారు. కాబట్టి వాళ్ళిద్దరు కాదు, వాళ్ళకిద్దరి వాళ్ళ ఇద్దరికి ఇంకొక ఇద్దరు ఇంకో ఇద్దరు తోడైనా మనల్ని ఎవరు ఊడగొట్టలేడు. మనం గెలుస్తున్నాము, దాంట్లో ఏమాత్రం దోకా లేదు. ధైర్యంగా ఉండండి, ప్రతిదీ కూడా మనమే గెలవాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఎవడో కూడా ఆడోడు ఆడోడు ఎవడైనా గెలిచిందనుకో వాళ్ళు ఏం చేస్తాడు, మన ఊళ్ళో జరిగే అభివృద్ధిని అడ్డుకుంటాడు. ప్రతి దానికి వచ్చేసి మన మీదే మన మీదే యుద్ధం చేసే ప్రయత్నం చేస్తాడు, మనకు కావాలని కాలాల కట్టి పెట్టే ప్రయత్నం చేస్తాడు. సో కాబట్టి దయచేసి మనము ప్రతి ఒక్క sarpanch, ward member, M P T C, Z P T C అన్ని కూడా గెలవడానికి మీ అందరూ కూడా మీలో నిలబడే వాళ్ళ కోసం కృషి చేయాలని, నేను దానికి అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి కాంగ్రెస్ అంటేనే క్రమశిక్షణకు మారిపోయారు. ఇక్కడ చూస్తే తెలుస్తా ఉంది. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా మీరు ఒకరు సర్పంచ్ అయితే ఒకరు ఎంపీటీసీ అవుతారు, ఒకరు ఎంపీటీసీ అయితే ఒకరు జెడ్పీటీసీ అవుతారు, వార్డు మెంబర్స్ ఉంటారు, సింగిల్ కూడా ఉంటాయి, ఎన్నో పదవులు వస్తాయి. కాబట్టి ఆ పదవులన్నీ కూడా చాలా మందికి అవకాశాలు వస్తాయి. కాబట్టి దయచేసి సంయమనంతో ఉండి ఆ పదవి రాకుండా ఇంకో పదవి కోసం మనం ప్రయత్నం చేద్దాము, గెలుద్దాము, తప్పకుండా నిలబడే అవకాశాన్ని కల్పిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా ఆ రోజు మీకు అందరికీ కూడా తెలుసు, ఈ నియోజకవర్గంలో ఇప్పుడే ప్రశాంతంగా మాట్లాడింది, పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ లేదు. పదిహేను సంవత్సరాలుగా దేవరకద్ర నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే లేడు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మనం పడ్డ బాధలన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు, వర్ణనాతీతం. అంటే గత అప్పుడు టీడీపీ పార్టీ వాళ్ళు మనకి ఇబ్బంది పెట్టింది. అదేవిధంగా మరీ ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కూడా ఏదో రకంగా ఏదో రకంగా కేసులు పెట్టడము, వాళ్ళని ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళే టీఆర్ఎస్ పార్టీ నాయకులు. అవన్నీ తట్టుకొని అవన్నీ తట్టుకొని ధైర్యంగా పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తూ చేస్తూ మన జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ సైనికులందరూ కూడా మేమే జిఎంఆర్, మేమే నిలబడ్డామనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం నా కోసం పనిచేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆ రోజు మీరందరూ కూడా నా మీద నమ్మకంతో నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. ఆ రోజు కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, ఇది నా గెలుపు అనేది మీ అందరి యొక్క కృషి పట్టుదల. ఆ రోజు ఆ కృషి పట్టుదల వల్లనే ఈ రోజు ఎమ్మెల్యేగా మీ ముందుకు వస్తా ఉన్నా. ఆ కృషి పట్టుదలతో గెలిచిన వ్యక్తిగా ఈరోజు ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోకుండా అవిశ్రాంత పోరాటం చేస్తా ఉన్నాం. పోరాటం అని కాదు, నా కోసం నన్ను నమ్మి నన్ను ఎమ్మెల్యే గెలిపించినందుకు మీ అంటే మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ ఆశయాలను ఏ విధంగా నెరవేర్చాలి, ముఖ్యంగా మనకున్న సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలి అనే లక్ష్యంతోన ఈరోజు అనునిత్యం నా ప్రయత్నం నేను చేస్తా ఉన్నా. దాంట్లో చాలా మంది మీరందరూ కూడా నాకు సహకరిస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు, దేవరకద్ర ఎమ్మెల్యే ఎప్పుడు చూసినా కూడా ప్రజల్లో ఉంటాడు అని చెప్పేసి. అంటే నా ప్రజలు నన్ను ఆ విధంగా ఆదరిస్తున్నారు కాబట్టి, వాళ్ళు ప్రతి సమస్య నా దృష్టికి తీసుకొస్తున్నారు కాబట్టి ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి నా సహాయశక్తుల ప్రయత్నం చేయాలి. తప్పకుండా అందులో నేను సఫలీకృతుని కావాలి. మా కార్యకర్తలు పదిహేను సంవత్సరాలు పడ్డ బాధలన్నీ కూడా తీరాలనే ఆలోచనతోనే నేను ఈ కష్టం చేస్తా ఉన్నా. చాలా మంది ఎమ్మెల్యేని గెలిపిస్తే పోయి ఇంట్లో వండుకుంటారు, పదిహేను రోజులకు నెల రోజులకు ఒకసారి వస్తారు. కానీ నేను ఇక్కడ పని చేయడానికి వచ్చిన వ్యక్తిని, మీ అందరి ఆశయాలు నెరవేర్చడానికి వచ్చిన వ్యక్తిగా నన్ను అన్ని అన్ని మీకు అందరికీ కూడా తెలుసు. నాకున్న న్యాయవాద వృత్తి తెలుసు, నాకున్న సంపాదన తెలుసు, అవన్నీ కూడా ఈరోజు ప్రజల కోసం మీకోసం పనిచేయడానికి వచ్చినా కాబట్టి అనునిత్యం ఎవరేమనుకున్నా సరే నేను ప్రజల్లోనే ఉంటున్నా, ప్రజల్లో ఉంటా, భవిష్యత్తులో కూడా మీకు అండగా ఉంటా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఈ పోరాటం అంటే ఈ అవిశ్రాంతం అనేది, ఈ విశ్రాంతి అనేది లేకుండా అనునిత్యం మీకు అండగా ఉంటూ మీ సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా ముందుకు పోతా. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాల్సిన సమస్య ఇది సందర్భం. ఎందుకంటే ఈరోజు ఆ రోజు మీరు అందరూ కష్టపడి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. అట్లనే ఈరోజు నేను నా మీద ఒక పెద్ద బాధ్యత పెట్టి నన్ను ఎమ్మెల్యే గెలిపించి నా మీద ఒక పెద్ద బాధ్యత పెట్టి ఆ బాధ్యత మీ అందరి సమస్యల పరిష్కారమే కాదు, రేపు పొద్దున మీరు ఎవరైతే సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా నిలబడుతున్నారో వాళ్ళందరినీ కూడా గెలిపించే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా నేను మాటిస్తా ఉన్నా. మీ అందరూ కూడా నేను ఒకటే ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీరు ఎవరు మాట్లాడే మాటలు భయపడద్దు. ఎవడు టీఆర్ఎస్ వాడు, బీజేపీ వాడు గాలి మాటలు మాట్లాడుతున్నారు, ఆ గాలి మాటల గురించి అసలే పట్టించుకోవద్దు. నేను చెప్తా ఉన్నా, దేవరకద్ర నియోజకవర్గంలో ఈరోజు ఓన్లీ ముఖ్య నాయకుల సమావేశం అంటే ఇంతమంది వచ్చిరంటే మొత్తం నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం అంటే ఇళ్ళకెళ్ళి ఏ ప్లేస్ కూడా సరిపోదు, ఇంకా అంతమంది వచ్చి రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు తెలుసు, నాలుగు రోజుల క్రితం నేను ఇక్కడనే నా బర్త్డే సందర్భంగా కూడా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఒక వారం తిరగక ముందు ఇక్కడ మీటింగ్ పెడితే ఇంతమంది వచ్చిరంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేవరకద్రలో ఎంత స్ట్రాంగ్ గా ఉందో ఇక్కడ చూస్తే అర్థమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున, నా కుటుంబ సభ్యుల తరఫున నేను ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళను, బీజేపీ వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా. మీరు దమ్ము ధైర్యం ఉంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద గెలిచి చూపెట్టండి. ఎందుకంటే ఇక్కడ మా ఊరందరూ కూడా పగటి కలలు కంటా ఉన్నారు, రేపు లేదు ఎల్లుండి లేదు ఆయన. మేము ఇక ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలు, ఇప్పటిదాకా పదిహేనే చెప్తుండే, పదిహేను సంవత్సరాలు నియోజకవర్గంలో దేవరకద్రలో ఎమ్మెల్యే జిఎంఆర్ గారే ఉంటారు, జిఎంఆర్ గారు ఎమ్మెల్యేగా ఉంటారు. పైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది. రెండోసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అధికారంలోకి వస్తుంది. దాంట్లో ఏ మాత్రం డోకా లేదు. ఈరోజు బీజేపీ ఒక దిక్కు, బీఆర్ఎస్ ఒక దిక్కు, ఏమేమో ప్రగల్భాలు పలుకుతూ ఎంతసేపు మన మీద పడి ఏడ్చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమి చేయలేదు, ఏమి చేయలేదు. ఈరోజు బీఆర్ఎస్ వాడు పది సంవత్సరాలు పందికొక్కులాగా దోసుకుంటే బీజేపీ వాడు దానికి సపోర్ట్ చేసిండు. ఒక్క రోజు కూడా మన మీద ఆలోచన చేయలే, ఒక్క రోజు కూడా బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న మోసాల గురించి వాడు బీజేపీ వాడు యాక్షన్ తీసుకోలే. అంటే ఒకసారి ఆలోచన చేయండి, వాడు వీడు తోడు దొంగలాగా ఈ రాష్ట్రాన్ని దోచుకొని మళ్ళా వచ్చేసి మళ్ళా మేము వస్తాము మేము వస్తామనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, మేము కానివ్వండి, ఒక్క నిమిషం రెస్ట్ తీసుకోకుండా పనిచేస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మన నియోజకవర్గానికి మీకు అందరికీ కూడా తెలుసు, అక్కడ కురుమూర్తి స్వామి టెంపుల్ ఇక్కడ మన అందరి కూడా మనందరి ఇంటి దైవం కురుమూర్తి స్వామి దేవస్థానానికి నూట పది కోట్లతోన ఒక రోడ్డు నిర్మాణం కోసము శాంక్షన్ తీసుకొచ్చాం. అదేవిధంగా రెండు వందల కోట్లతోన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కడుతున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజెస్, కొత్త వేపిస్తా ఉన్నాం. ఎక్కడ లే బీటీ రోడ్లు లేని కాడాలో కూడా బీటీ రోడ్లు చేయిస్తా ఉన్నాం. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామంలో ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఆ శాంక్షన్ అంతా కూడా రెడీ ఉంది. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఇళ్ల నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. అదే కాకుండా ముఖ్యంగా రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులు, నేను కూడా రైతు బాధ తెలిసిన వ్యక్తిగా రైతుల కోసం ఆర్నిశలు ప్రభుత్వం కష్టపడతా ఉన్న విషయాన్ని రైతులకు ఇప్పటి వరకు మనం చేసిన విషయాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మనం మన నియోజకవర్గాల గురించి మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు రైతుల విషయానికి మనం టీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ఏమేం చెప్పాలో మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో కూడా మనం ఏ రైతుకు ఏం చేసినామనే విషయాలు విత్ మొత్తం విత్ ప్రూఫ్ తో అంటే సాక్ష్యాధారాలతో సహా మీకు పేపర్లు పంపించే బాధ్యత నేను తీసుకుంటా. ఆ పేపర్లు తీసుకుని ఇంటింటికి తిరిగి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మేము వచ్చిన తర్వాత మేము చేసిన పనులు ఇవని చెప్పేసి బాధ్యతగా బాధ్యతగా చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి రైతు భరోసా ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు చెప్తా ఉంటారు రైతు భరోసా ఏడేసి ఏడేసి అని చెప్పేసి. రైతు భరోసా విషయానికి వస్తే ఇక్కడ మన రైతులకు ఇప్పటి వరకు ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది రైతులకు దాదాపు అరవై ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు రైతు భరోసా పడ్డది. ఈసారి ఈ ఈ సీజన్ లో అరవై ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఎనభై వేల ఎనభై రెండు వేల మంది రైతుల అకౌంట్లలో రైతు భరోసా వేసినాం. అదేవిధంగా ఈరోజు రుణమాఫీ విషయానికి వస్తే మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపు ముప్పై మూడు వేల మంది రైతులకు అరవై రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో రుణాలు మాఫీ చేసినాం. అదొక చిన్న విషయం కాదు. రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో దాదాపు ముప్పై మూడు వేల మంది రైతులకు రుణాలు మాఫీ చేసిన ఘనత ఈరోజు మన ప్రజాప్రభుత్వాన్ని. ముఖ్యంగా బోనస్ విషయం, రైతు బీమా విషయానికి వస్తే పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల రైతు బీమా ఇచ్చినాం. అదేవిధంగా ముఖ్యంగా బోనస్ బోనస్ విషయానికి వస్తే పదకొండు వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది రైతులకు దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయలు మన వర్షాకాలంలో ఓన్లీ బోనస్ ఇచ్చినామంటే చిన్న విషయం కాదు. ఒకసారి ఆలోచన చేయండి. రైతులకు ఓన్లీ బోనసే, అసలు ధర కాదు, ఓన్లీ బోనసే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు, ముప్పై ఏడు కోట్ల సారీ ముప్పై ఏడు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఒకసారి ఆలోచన చేయండి, రెండు వందల నలభై ఐదు కోట్ల రుణమాఫీ చేసినాం, ముప్పై ఆరు కోట్ల రూపాయలు దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయలు బోనస్ చేసినాం. అదేవిధంగా రైతు భరోసా కింద కూడా అరవై ఎనిమిది కోట్ల రూపాయలు చేసినాం. అంటే ప్రతి గ్రామంలో కూడా రైతులకు ఏమేమి చేసినాం అన్న విషయాలు చాలా వివరంగా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇవే కాకుండా దాదాపు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. నలభై ఐదు వేల కుటుంబాలకు మన నియోజకవర్గంలో నలభై ఐదు వేల కుటుంబాలకు దాదాపు ఈ గృహజ్యోతి పథకాన్ని ఇస్తా ఉన్నాం. ఇవే కాకుండా సన్న బియ్యం విషయంలో ఇప్పటిదాకా మనం మాట్లాడేది, సన్న బియ్యం విషయంలో బీజేపీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాడు ఏమైనా అట్లా మాట్లాడితే మూతి కొట్టండి ఊళ్ళో అని చెప్పి చెప్తా ఉన్నా. బీజేపీ చెప్తా ఉన్నా బియ్యం ఏమి ఇస్తున్నాం ఏమి ఇస్తామని వాళ్ళు ఇచ్చేటట్టు ఉంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో బీజేపీ సన్న బియ్యం ఇస్తా ఉన్నారా? ఒకసారి మళ్ళీ బీజేపీ పిలిచి అడగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాను. తెల భారతదేశంలో ఒక తెలంగాణలో మనం తప్ప ఏ రాష్ట్రంలో ఏ పార్టీ వాడు కూడా సన్న బియ్యం ఇస్తలేడు. అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఇవే కాకుండా ఎన్నో కార్య సంక్షేమ పథకాలను ఈరోజు ముందుకు తీసుకొస్తా ఉన్నాం, అమలు చేస్తా ఉన్నాం. మహిళా సంఘాలకు ఎన్నో రకాల లోన్లు ఇస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన మాట ఏది కూడా వెనకడుగు వేయం, అన్ని నిలబెట్టుకుంటాం. కాబట్టి ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లు దృష్టిలో మీరందరూ కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఈ సభకు ఇచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ ముఖ్య మన మన కార్యకర్తలు, మన ముఖ్య నాయకులు చాలా మంది వచ్చారు. రేపు భవిష్యత్తులో మనకు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి. దాని గురించి మనం మన గ్రామాల్లో ఉన్న గ్రూపులున్నా అవి సరి చేసుకుని ముందుకు పోవాలి.
అలాగే భాస్కర్ యాదవ్ అన్నగారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు సంబంధించిన యువజన కాంగ్రెస్ అధ్యక్షులకు కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ముఖ్యంగా ప్రెస్ మిత్రులకు రెండు వరుస.
అంకితభావంతో పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళనే మండల పార్టీ అధ్యక్షుడిగా నియమించాలనే నిబంధన కూడా పార్టీ చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఈ రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. అదే ఉంది. ఆ మూడో అంశం ఏంటంటే ప్రతి మండలంలో మండల శాఖ అధ్యక్షుడిగా ఎంపికై ప్రజలకు సేవ చేయాలనుకుని మనసులో ఉన్న వ్యక్తులు ఐదుగురు నుంచి పది మంది పేర్లు కూడా మీరు దరఖాస్తు రూపంలో వచ్చినటువంటి మాకు విశ్లేషకులకు అదేవిధంగా అబ్జర్వర్స్ కి అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇవాళ అన్ని కులాలు అన్ని కులాల వారు ఎవరైతే నేను చెప్పిన నిబంధనలు ఉందో యాభై సంవత్సరాలు క్రాస్ కాని వాళ్ళు మీరందరూ కూడా ఒక దరఖాస్తు ఫామ్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు ఫామ్ మండల పార్టీ అధ్యక్షులు పంపించడం జరిగింది. జిల్లా పార్టీలో కూడా ఉంది. ఆ జిల్లా పార్టీకి ఇచ్చినటువంటి ఫామ్ దరఖాస్తు ఫామ్ తీసుకొని దయచేసి మీరందరూ ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా మీ ఫోటో అతికించి మీరు ఎంతకాలంగా పార్టీలో పనిచేస్తున్నారు, ఏ హోదాలో పనిచేస్తున్నారు ఆ వివరాలన్నీ రాసి ఆ దరఖాస్తులు ఇవ్వాల్సిందిగా ఈ సమావేశం ద్వారా చెప్పడానికి మేమందరం ఇక్కడికి వచ్చామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండో అంశం, మండల పార్టీ అధ్యక్షులతో పాటుగా బ్లాక్ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఉండాలనుకునే వాళ్ళు కూడా అరవై ఐదు సంవత్సరాలు దాటకుండా ఉండాలి. అరవై అరవై ఐదు సంవత్సరాలు దాటకుండా ఉన్నటువంటి మిత్రులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మండల పార్టీ అధ్యక్షులకు ఏదైతే దరఖాస్తు ఫారం ఉందో అదే దరఖాస్తు ఫారం బ్లాక్ అధ్యక్షులకు కూడా వర్తిస్తాయనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇక ఒకటే అది ఒకటే ఫారం కాబట్టి ఆ ఫామ్ నింపివ్వాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ వేదిక ద్వారా సభాధ్యక్షులు మీ మీ ప్రియతమ నాయకుడు శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ అన్ని మండలాల వారు ఉన్నారు. మీ నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి. మండల పార్టీ అధ్యక్షులు అందరూ వచ్చారు. ఒక మదన్పూర్ మండల పార్టీ అధ్యక్షులు నాగన్న కాకుండా మిగతా వాళ్ళు అందరూ వచ్చారు. అందుకే నేను ఏమంటున్నా అంటే పార్టీ ఆదేశానుసారం మండల హెడ్ క్వార్టర్లలో సమావేశాలు నిర్వహించి ఆ సమావేశాల్లో ఒక షెడ్యూల్ తీసుకొని ఆ షెడ్యూల్ ప్రకారం ప్రతి గ్రామంలో గ్రామ శాఖ నిర్మాణాలు జరపాలని, ఆ గ్రామ శాఖ నిర్మాణంలో భాగంగా ప్రతి గ్రామంలో అధ్యక్షుడుగా నిలబడే వాళ్ళు కూడా ఐదుగురు పేర్లు తీసుకొని పార్టీ పంపించాలని చెప్పి ఆదేశం ఇచ్చిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. మీరు ఇక్కడే మరి రెండు బ్లాకులు ఉన్నాయి. ఒక రోజు ఒక బ్లాకు ఒక రోజు ఒక బ్లాక్ కనుక పెట్టినట్టయితే మీ నియోజకవర్గంలో మండలాలు పూర్తయితాయి. ఆ ఆ సమావేశంలోనే మీరు షెడ్యూల్ ఇచ్చి ఆయా గ్రామాల వాళ్ళని పంపించి గ్రామ శాఖలో అధ్యక్షులను నియమింప చేయాలని చెప్పేసి పార్టీ ఆదేశం ఉందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. దయచేసి మీరు మాట్లాడే సందర్భంలో ఆ షెడ్యూల్ కూడా ఇస్తే సంతోషపడతాం. ఎందుకంటే మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి వచ్చుడు పోవుడు ఏడు వందలు అవుతుంది. రోజు ఏడు వందల కిలోమీటర్లు జర్నీ ప్రాబ్లం అవుతుంది. అయినా పర్వాలేదు, మీరు టైం ఇస్తే రెండు మూడు రోజులు ఇక్కడే ఉంటాం. ఖచ్చితంగా ఇక్కడ ఉండి ఈ పార్టీ నిర్మాణ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరందరూ తయారున్నారా? పార్టీ నిర్మాణ కార్యక్రమం స్థానికంగా మనం పార్టీ బలోపేతం చేసుకోవడానికి బూత్ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి తీసుకోబోయే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలా? తీసుకెళ్ళొద్దా? తీసుకెళ్ళొద్దామో చెప్పండి. ఎందుకంటే అది అట్లా తీసుకోపోకపోతే పార్టీ నిర్మాణం మొన్న మన మిత్రులందరూ చెప్పారు, రెండు వేల ఇరవై మూడులో స్థానిక శాసనసభకు ఎన్నికలైనాయి, పెద్దన్న జిఎంఆర్ని ఎమ్మెల్యే గెలిపించారు. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్స్ అయినాయి, ఎంపీలను గెలిపించాం. ఇంకా నెక్స్ట్ రావాల్సింది ఏంది, జరగాల్సిన పని ఏంది? స్థానిక సంస్థల ఎన్నికలు కార్యకర్తలను నాయకులుగా చూడాల్సిన బాధ్యత, కార్యకర్తలను నాయకులుగా ఎంపిక చేసుకోవాల్సిన బాధ్యత, గెలిపించాల్సిన బాధ్యత రాష్ట్ర పార్టీ, దేశ పార్టీని ముఖ్యంగా ఇక్కడి నుంచి గెలిచిన మన శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మనందరం గెలవాలంటే పార్టీ గ్రామ స్థాయి నుంచి బలంగా ఉంటేనే మనకు అక్కడ గెలుస్తాం. కానీ పార్టీ బలంగా లేకపోతే మనం ఎవరినో ఒక అభ్యర్థిని పెట్టి ఓడించడానికి మనం పెట్టకూడదు. కాబట్టి పార్టీ బలోపేతానికి మీరందరూ కూడా సహకరించి
ప్రతి ఒక్కరికి టైం ఉంటుంది, ఆకలేసే టైం ఉంటుంది. కానీ నేను
పొద్దున తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు వచ్చినప్పుడు ఎవరు కనపడలే నాకు. ఇదేంది నాకు అర్థం కాలేదు, ఇక్కడ ఇట్లయితే ఇది అయితే నేను మళ్ళీ చూసేవాక ఇదంతా చిన్న కూర్చుంటే నాకు అర్థం కాలేదు. ఎవరైతే కానీ మండల స్థాయికి కానీ బ్లాక్ స్థాయికి కానీ మేము మండల పార్టీ ప్రెసిడెంట్ గా ఉండాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ఫాము మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫామ్ ఫిలప్ చేసి మాకు మీ మండల స్థాయి దగ్గరకు వచ్చినాక కానీ మీ బ్లాక్ స్థాయి మీటింగ్ వచ్చినప్పుడు మాకు ఈ యొక్క ఇవ్వాల్సి వస్తుంది. ఎవరైతే వారి అర్హులు ఉన్నారో వాళ్ళని మేము ఐదుగురు పేర్లు షార్ట్ లిస్ట్ చేసి మీ ఎమ్మెల్యే గారితో కూర్చొని ఐదుగురు పేర్లు షార్ట్ లిస్ట్ చేసి మేము పీసీసీకి పంపుతాం. దాంట్లో మీ అర్హత తగ్గట్టి చూసి వాళ్ళని ఎన్నుకోవాలి జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫామ్ ని మా పాత మండల పార్టీ ప్రెసిడెంట్ ప్రస్తుతం ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్ దగ్గర ఈ ఫామ్ ఫిలప్ చేసుకొని మీ మీ మండలానికి వచ్చినప్పుడు ఈ యొక్క ఫామ్ జతపరిచి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతాం మీ బయోడేటా తోటి. సెకండ్, థర్డ్, సంవిధాన్ బచావో ర్యాలీ ఇదనేది కాన్స్టిట్యున్సీ వైజ్ గా చేయాల్సి వస్తుంది. అదేవిధంగా బ్లాక్ వైజ్ గా చేయాల్సి వస్తుంది, మండల్ వైజ్ గా చేయాల్సి వస్తుంది. కావున ప్రతి ఒక్క కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమం జల్దీ కంప్లీట్ చేసుకుంటే మనం క్షేత్రస్థాయిలో కూడా పోవచ్చు. కనుక మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ చిన్న విషయం ముగించే ముందు, ఎందుకంటే నేను జిఎంఆర్ గారిని గురించి మాట్లాడుతున్నా. జిఎంఆర్ గారిని ఇవాళ కొత్తగా చూడడం, పిసిసిలో వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆయన చిరునవ్వుతూ ఉంటాడు. ఆ ఎవరు తిట్టినా కానీ అవుతూనే ఉంటాడు, ఏమన్నా కానీ సరే కానీ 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 అంటాడు. అదే ఆయన కమిట్మెంట్ తోటి భారత్ జోడో యాత్రలో ఆయన ఏందనేది నిరూపించారు. యావత్ భారతదేశం ఈ యొక్క నియోజకవర్గం వైపు చూసిరు. ఎందుకంటే మన రాహుల్ గాంధీ ఈ నియోజకవర్గం నుంచి పోయారు కదా, పోయినా కదా, పోయినప్పుడు ఆయన చేసిన ఏర్పాట్లు, ఆయన చేసిన కష్టం ఇంత అంతా కాదు. ఆ రోజే అన్నారు భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే చేసిందో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇలాంటి వ్యక్తి ఉండాలి ఎమ్మెల్యే పోటీ చేయాలని ఆ రోజు నిర్ణయించుకొని ఇలాంటి వ్యక్తిని మీ దగ్గర పంపించిండు. ఏ సమస్య ఉన్నా కానీ నేను సొంతంగా చెప్తున్నా, ఏ సమస్య ఉన్నా కానీ మీకు ఇబ్బంది ఉందనుకో డైరెక్ట్ జిఎంఆర్ గారిని కలవండి, కలిసి మాట్లాడండి, అన్న నాకు ఇది ప్రాబ్లం ఉంది, నాకు ఇది ఉంది చెప్పండి, వింటాడు, మీ సమస్య పరిష్కారం అవుతుంది. కాంగ్రెస్ అంటేనే కట్టుబడ్డంతో అంటే మనం నిబద్ధతతో ఉంటాం కనుక, అదే విధంగా ఆయన కట్టుబడి ఉన్నాడు కనుక మీరందరూ కూడా ఏ సమస్య ఉన్నా కానీ మా పని దేవరకద్రలో సులువుగా అయిపోయింది, మాకు ఇబ్బంది లేకుండా. ఏదైనా మండల పార్టీ ప్రెసిడెంట్ చూసుకుంటే ఏమీ లేదు, బ్లాక్ ప్రెసిడెంట్ చూసుకుంటే ఏమీ లేదు, అని ఎవరు చూసినా కానీ మాకేముంది, వచ్చిన పేపర్లు రాసుకుని టకటక ఆన్లైన్లో కొట్టు, ఇంత ఉంది మాకు. ఇదే చెప్తున్నా మీ అందరికీ నేను ముగించముందు మరొకసారి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఈరోజు దేవరకద్ర విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మీ యొక్క ముద్దు బిడ్డ, దేవరకద్ర నియోజకవర్గ ఒక గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలుగా ఈ రోజు మీ అందరి ఆదరణతో మీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మండల పార్టీ ప్రెసిడెంట్లకు, బ్లాక్ ప్రెసిడెంట్లకు, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లకు, ఎన్ఎస్ఐ ప్రెసిడెంట్లకు, మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్లకు, అదేవిధంగా కిసాన్ సెల్, మైనార్టీ సెల్, అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మరి వార్డు మెంబర్లు, మన అదేవిధంగా చూసుకుంటే మార్కెట్ డైరెక్టర్లు, చైర్మన్లకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఫస్ట్ గా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టున్నాను.
ఈ పార్టీ నిర్మాణం ఏ విధంగా చేయాలో, ఏ పద్ధతిలో చేయాలో, పార్టీ ఇచ్చిన నిబంధనలు ఏంటి అనే విషయాలను వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత నియోజకవర్గాల స్థాయిలో కూడా సమావేశాలు నిర్వహించి బ్లాక్ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు కూడా ఈ నిర్మాణ కార్యక్రమాలు, నిబద్ధతలు, అక్కడ ఇచ్చినటువంటి కార్యక్రమాలు మీ దృష్టికి తీసుకురావడం చెప్పడం వల్లనే ఈ రోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం అనే విషయాన్ని మరొకసారి మీకు తెలియజేస్తూ, ఇవాళ స్వతంత్ర స్వతంత్ర భారతదేశంలో మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీకైనా పార్టీ సంస్థాగత నిర్మాణం అనేది అవసరమైన విషయం మీ అందరికీ తెలియదు కాదు, కొత్తగా మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రాజకీయ పార్టీకైనా పిల్లలు లాంటి వారు, పునాది రాయి లాంటి వాళ్ళు, కార్యకర్తలు లేనట్లయితే ఏ రాజకీయ పార్టీ ఈ దేశంలో మనుగడలో ఉండదనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఈ సందర్భంగా పది సంవత్సరాల అధికారంలో లేకపోయినా పార్టీని పట్టుకొని పార్టీ జెండాను మోసి ఇవాళ జిఎంఆర్ గారిని ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిపించిన మీ అందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అయితే చాలా సమావేశాల్లో చాలా మంది మిత్రులందరూ వచ్చి వాళ్ళ బాధలు వేదన.